Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ ప్లేస్. ఇది ఒక రెస్టారెంట్, దాని నేమ్ బకెట్ బిర్యానీ. బకెట్ బిర్యానీనా ఏంటి సుజిత, బకెట్స్తో సర్వ్ చేస్తారా ఏంటి బిర్యానీ అని అనుకుంటున్నారా? ఎస్, ఎగ్జాక్ట్లీ సేమ్ బిర్యానీని బకెట్లో పెట్టి మనకి ఇస్తారు. చూడటానికి చాలా సింపుల్ రెస్టారెంట్ అనిపించినా కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో చాలా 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 బాగుంటుంది. ట్రెడిషనల్ బిర్యానీ. బెంగళూరులో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఇది తెలిసిన రెస్టారెంటే, బట్ బయట నుండి ఫస్ట్ టైం బెంగళూరు వచ్చిన వాళ్ళు మాత్రం ఇది మిస్ చేయొద్దు. ఎస్, ఇదే ఆ బకెట్. సో ఇందులో ఒక అల్యూమినియం ఫాయిల్ పెట్టి అందులో వేడి వేడి బిర్యానీతో మనకి ఇస్తారు. ఇందులో variations mutton dum biryani and chicken dum biryani and different sizes of buckets కూడా ఉన్నాయి. ఇక ఈ bucket biryani restaurant various branches విషయానికి వస్తే ఇది Fraser Town, OMBR layout, Kammanahalli, Castle Street, ఈ 4 ప్లేసెస్లో ఉన్నాయి. Various sizes of biryani buckets అన్నాను కదా, ఇదిగో చూడండి. ఫీస్ట్ బకెట్ 3 to 4 పీపుల్కి and mini bucket 4 to 5 పీపుల్కి, మెగా బకెట్ 8 to 9 పీపుల్కి, పార్టీ బకెట్ 7 to 8 పీపుల్కి. ఇక్కడ ఇచ్చిన కంటెంట్ కంటే +2 యాడ్ చేసుకోవచ్చు. సో అంత క్వాంటిటీ మనకి వస్తుంది. ఇంతేకాదు, ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ దీని కాంబినేషన్గా ఇచ్చే బ్రింజాల్ కర్రీ. అది ఇక్కడ చెఫ్ స్పెషల్ బ్రింజాల్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీలోకి పర్ఫెక్ట్ మ్యాచ్. అవి మాత్రమే కాదు, ఇంకా regular items, starters, curries, rotis ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఏవైనా family get together, birthday parties or friends reunion ఇలాంటి పార్టీస్కి ఎప్పుడైనా మీరు ఈ బకెట్ బిర్యానీ కన్సిడర్ చేసుకోవచ్చు. యూనిక్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే చిన్న ఫ్యామిలీ కాబట్టి జస్ట్ అభి, నేను అండ్ పిల్లలు మాత్రమే వెళ్ళాము. సో రెగ్యులర్ది ఆర్డర్ చేసాము. ఇది regular dum biryani. So chicken and mutton dum biryani. Quantity చూసారా, అట్లీస్ట్ 2 పర్సన్స్కి సర్వ్ చేయొచ్చు. అండ్ దీని టెక్స్చర్ చూసారా, సో యమ్మీగా, అట్రాక్టివ్గా, జ్యూసీగా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ కూడా దానికి డబల్ ఉంది. అండ్ నేను చెప్పాను కదా, దీనిలోకి కాంబినేషన్గా ఇచ్చే raita and brinjal curry. So ఇవి next level attraction. Bengaluru visit చేసే వాళ్ళు ఈ టేస్ట్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. సో ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then keep watching our videos. Bye bye.